ఈరోజు మనం చరిత్రను ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి మనకు. తొంభై ఒకటి కంటే ముందు సంపద సృష్టించడం చాలా తక్కువగా ఉండేది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా రాకముందు చూస్తే ప్రభుత్వం అంటే పరిపాలన, పెత్తందారి వ్యవస్థ. ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం అంటే ఒక గవర్నెన్సే కాదు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని రూపురేఖలు దిద్దిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది ఎనభై మూడుతోనే ప్రారంభమైంది. అక్కడి నుంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. తొంభై ఒకటి వరకు సంపద కూడా కొద్ది కొద్దిగా వచ్చేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాను. వెంకయ్యనాయుడు గారు ఆ రోజు కేంద్రంలో ఉన్నారు. అక్కడి నుంచి ఆలోచించినప్పుడు మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం యొక్క దశ దిశ నిర్దేశించే పరిస్థితికి వచ్చారు. దానికి కూడా నేను గర్వపడుతున్నా. ఒక తెలుగువాడు హయాంలో ఈ దేశానికి ఒక దిశ, ఒక డైరెక్షన్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది, సంపద సృష్టించే పరిస్థితికి వచ్చాం. కానీ ఈ రోజు మనం ఒకసారి ఆలోచించి సంపద సృష్టిస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాన్ని మీరు చూస్తే రెండు వేల నలభై ఏడుకు వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలో number one or number two కంట్రీగా భారతదేశం ఉంటుంది. దీంట్లో అనుమానమే లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి సమయంలో సంపద వస్తుంది, కొంతమంది చేతుల్లో పరిమితం అవుతుంది. పేదరికం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓసారి కొన్ని నిర్ణయాలు, వెంకయ్యనాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నారు, నేను గవర్నమెంట్లో ఉన్నాను, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాం. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఐటీని నేను ప్రమోట్ చేశాను. ఎవరూ నమ్మలేదు. కానీ ఆ రోజు దూరదృష్టితో ఆలోచించి ఐటీని ప్రమోట్ చేస్తే ఆ రోజు చేసిన నిర్ణయం వల్ల తెలుగు వాళ్ళు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేశారు, అమెరికాకి వెళ్ళారు, వేరే దేశాలకు వెళ్ళారు. ఈ రోజు ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే రెండింతల ఆదాయం తెలుగువారు సంపాదిస్తున్నారంటే, భారతీయులు సంపాదిస్తున్నారంటే ఇది ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగింది. నేను అందుకే ఈరోజు ఉగాది సందర్భంగా ఒక పవిత్రమైన కార్యక్రమం, ఈ కార్యక్రమం అవుతానే వెళ్ళి ఓపెన్ చేయబోతున్నాను. అది జీరో పావర్టీ, పీ ఫోర్, మార్గదర్శి బంగారు కుటుంబం. నా ఆలోచన ఒకటే, జీవితంలో రాజకీయాల్లోకి ఉంటాం, మనం సంపద సృష్టిస్తాం ప్రభుత్వ విధానాల వల్ల. ఆ సంపద పేదవాడికి కూడా చేరకుండా కొంతమందికి చేరితే ఇది కరెక్ట్ కాదు. దీనికి అవసరమైతే ఎలాంటి పాలసీ తేవాలనో తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పీ త్రీ అనే ఒక కార్యక్రమం మీరు చూస్తే ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్. వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు అమరావతి ఒక కేస్ స్టడీ ఇది. అమరావతిని మీరు ఒకసారి చూసినప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్క పైసా తీసుకోకుండా ఒక రాజధాని కట్టడానికి ల్యాండ్ పూలింగ్ లో భూమి ఇచ్చారంటే అది ప్రపంచంలోనే ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళు ఏం ఆలోచించారు, నా మీద నమ్మకంతో ఇచ్చారు. నేను కూడా ఒక మాట చెప్పాను, మీకు కావాల్సింది ప్రతి నెల ప్రతి సంవత్సరం మీకు యాన్యుటీ ఇస్తాం, ఇప్పుడు వచ్చే ఆదాయానికంటే ఎక్కువ ఇస్తాను. తర్వాత ఇది పదేళ్లు ఇచ్చి పదేళ్ల తర్వాత మీరు భూమి అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తాను. అందులో కూడా మీకు ఇచ్చే భూమి కూడా గవర్నమెంట్కి కావాల్సిన భూమి కొంత తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నిటికి ఇస్తారని చెప్పి నేను ఒక పిలిపిస్తే బ్రహ్మాండంగా వాళ్ళు స్పందించి ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అప్పుడు నేను చూశాను, వెంకయ్యనాయుడు గారు కూడా దాని మీద రైతులకి ఒక బెనిఫిట్ కూడా ఇచ్చాడు. అంటే ఈ రోజు మన సంపద సృష్టించడానికి హైదరాబాద్ మీరు నా మన కళ్ళ ముందర కనపడొస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలు రెండు లక్షల రూపాయల అమ్మని ఎకరా, ఈరోజు గరికపాటి గారు అక్కడే ఉంటారు, కానీ వంద కోట్ల రూపాయల ఎకరా అమ్ముతా ఉందంటే అది సంపద సృష్టించే విధానం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నేను ఆలోచించేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో, ఈ సంపద లాస్ట్ మైల్కి రీచ్ కావాల్సిన అవసరం ఉంది. దానికే ఈరోజు సాయంత్రం నేను మాట్లాడతాను. నా జీవితాశయం, నా లైఫ్ అంబిషన్ అనండి, నా మిషన్ అనండి, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేసే వరకు రాత్రింబగళ్ళు పనిచేసి పేదవాళ్ళ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.